సీరియల్ నటి మహేశ్వరి పెళ్లినాటి ప్రమాణాలు సీరియల్ ద్వారా బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత శశిరేఖ పరిణయం, వదనం వంటి సీరియల్స్లో నటించి తనకంటూ ఒక గుర్తింపు సంపాదించుకున్నారు. రీసెంట్గానే నిండు నూరేళ్ల సావాసం సీరియల్లో కూడా నటించారు. ఈమె అసిస్టెంట్ డైరెక్టర్ అయిన శివనాగ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి ఆల్రెడీ అరుణి అనే ఒక పాప కూడా ఉంది. అయితే ఈ కపుల్స్ ఇద్దరు మరోసారి పేరెంట్స్ కాబోతున్నామంటూ తమ సోషల్ మీడియా వేదికగా తెలియజేశారు. మహేశ్వరి తన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తన ప్రెగ్నెన్సీ జర్నీ గురించి ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటారు. అయితే నిన్న మహేశ్వరికి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ సమక్షంలో సీమంతం ఫంక్షన్ని చాలా ఘనంగా నిర్వహించారు. ఆ సీమంతానికి సంబంధించిన కొన్ని ఫొటోస్ని కపుల్స్ తమ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఈ ఫోటో చూస్తున్న వారంతా ఈ కపుల్స్కి విషెస్ని అందిస్తున్నారు. అలాగే మహేశ్వరి సేఫ్ డెలివరీ అయి పండంటి మగబిడ్డకు జన్మనివ్వాలని మేమందరం కోరుకుంటున్నామంటూ ఆమె ఫ్యాన్స్ ఆమెకి పోస్ట్ చేస్తున్నారు. ఆ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చండి. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.